Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
నదిలో మునిగిపోయిన తన బిడ్డను కాపాడండి అంటూ ఓ తల్లి ఆర్తనాదాలు ఆకాశాన్ని తాకాయి. ప్రతి ఒక్కరి గుండెల్లో కదిలించాయి. ఇది ఒక ఘటన. మరొక ఘటనలో అప్పుడే పుట్టిన బిడ్డను చెత్త కుప్పల పాలు చేసింది ఓ కసాయి తల్లి. ఈ రెండు ఘటనలు మన దేశంలోనే జరిగిన మనుషుల్లోని మానవత్వాన్ని ప్రశ్నించే రెండు విభిన్నమైనటువంటి ఘటనలుగా మనం చెప్పుకోవచ్చు. గుజరాత్ వడోదరాలో బ్రిడ్జ్ కూలినటువంటి ఘటనలో భారీ వాహనాలు మహీసాగర్లో మునిగిపోయిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో ఎంతో మంది కూడా నదిలో మునిగిపోయారు. మునిగిపోయిన వారి కోసం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగాయి. అయితే ఈ ఘటనలో ఇప్పటికీ పది మందికి పైగా చనిపోయినట్టు కూడా అధికారికంగా తెలుస్తోంది. మరొక వైపు ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవ్వటమే కాదు, ప్రతి ఒక్కరి గుండెలను కదిలిస్తోంది. కన్న తల్లి ప్రేమ, కన్న తల్లి బాధ్యత ఇలా ఉంటుందా అంటూ ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు తెప్పిస్తున్నటువంటి ఘటనగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనలో ఒక కారులో ప్రయాణిస్తున్నటువంటి ఒక కుటుంబం ఈ నది పై ఏదైతే బ్రిడ్జ్ కూలిపోయిందో, గంభీర బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఘటనలో ఒక్కసారిగా భారీ వాహనాలతో పాటు ఆ కారు కూడా ఆ నదిలో మునిగిపోయింది. అయితే ఈ తల్లి ఎవరైతే తన కొడుకు కోసం తన కొడుకును కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్నటువంటి ఆమె మాత్రం ఆ కారు అద్దాలు పగలగొట్టుకుని బయటకు వచ్చింది. కానీ కుటుంబం మొత్తం ఆ కారుతో పాటు ఆ నదిలో మునిగిపోయింది. అయితే అందులో తన బిడ్డ ఉండిపోయాడు. తన కొడుకును కాపాడండి అంటూ ఎవరైనా రక్షించేవారే లేరా, ఎవరైనా కాపాడండి, సాయం చేయండి అంటూ ఆకాశం వైపు తన గుండెల నిండా బాధను దిగమింగుకొని తను కూడా నీటిలో మునిగిపోతున్నాను అని తెలిసినప్పటికీ కూడా తన బిడ్డపై ఉన్నటువంటి అమితమైన ప్రేమతో ఆమె చేస్తున్నటువంటి గంభీరమైన ఆర్తనాదాలు ఆకాశాన్ని తాకాయి, ఎంతో మందిని కదిలిస్తున్నాయి. ఆ కన్న తల్లి కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ కొడుకుని ఎవరైనా కాపాడి ఉంటే బాగుండు అనేటటువంటి ఆ అభిప్రాయాలు కూడా. కానీ ఇంకొక వైపు ఇదే మన దేశంలోనే మరొక తల్లి ఘటన, ఒక కసాయి తల్లి అని చెప్పొచ్చు. నవమాసాలు మోసింది, కానీ బిడ్డను పెంచింది. తొలిసారిగా ప్రతి బిడ్డ ప్రపంచాన్ని చూసే ముందు తొలిసారిగా తన చూపు తల్లి వైపే ఉంటుంది. తల్లే మొదట అన్నీ అనుకుంటారు. ప్రపంచాన్ని చూపించటానికి తన తల్లే తనకు అన్నీ అనుకునే స్థాయిలో ఆ బిడ్డ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటిగా కళ్ళు తెరచగానే తల్లిని చూసినప్పుడు, ఆ తల్లి ఆ బిడ్డను చూసుకున్నప్పుడు ఉన్న ప్రేమ ఫస్ట్ లవ్, అది ఇంకా ప్రపంచంలో దేనికి వెలకట్టలేనటువంటి ప్రేమ అది. అలాంటిది ఒక తల్లి, తల్లనాలా ఏమనాలో మీరే చెప్పండి. ఆమె ఎవరో తెలీదు, కానీ మరి కట్ ఎంత కఠినంగా హృదయాన్ని మార్చుకుందో, ఎంత బాధాకరమైన విషయం అంటే విశాఖలోని మద్దిలపాలెం ఆర్టీసీ డిపో వెనకాతల ఉన్నటువంటి ప్రాంతంలో ఒక చెత్త కుప్ప పైన ఒక బిడ్డను ఒక దుప్పటికి చుట్టేసి అక్కడ పడేశారు. అయితే బిడ్డ యొక్క ఏడుపు వినిపించినటువంటి స్థానికులు అక్కడికి చేరుకుని ఇమీడియట్గా ఎంవీపీ పోలీసులకు సమాచారం ఇవ్వటంతో పోలీసులు వచ్చారు.
దుప్పటిని ఓపెన్ చేసి చూసేటప్పటికి ఆ బిడ్డ అప్పటికే మృతి చెంది ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏది ఏమైనా చాలా బాధాకరం కూడా. ఇక్కడ ఒక బిడ్డ కోసం ఒక తల్లి తల్లడిల్లిపోయినటువంటి ఘటన, ఇక్కడ మరొక బిడ్డని తన బిడ్డ అని కూడా చూడకుండా తన్ని ప్రపంచానికి పరిచయం చేయాల్సినటువంటి ఓ తల్లి కసాయిగా మారి చెత్త కుప్పలు పాలు చేసినటువంటి ఒక ప్రేమ. అసలు ప్రేమ ఉందా లేదా అనేది మనమైతే జడ్జ్ చేయలేం, కానీ ఏం జరిగిందో. కానీ ఇక్కడ చూసారా, మన దేశంలోనే ఒకే సమయంలో రెండు ఘటనలు రెండు విభిన్నంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా మనలో ఉన్నటువంటి మనుషుల యొక్క మానవత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి రెండు విభిన్నమైనటువంటి సంఘటనలుగా వీటిని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ నది పై ఏదైతే బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఘటనకు సంబంధించి ఆ తల్లి పెడుతున్నటువంటి ఆర్తనాదాలు, తను కూడా నిస్సహాయ స్థితిలో ఉంది, ఎవరైనా కాపాడండి అంటూ కేకలు వేయాల్సినటువంటి పరిస్థితులు తన బిడ్డ కోసం ఆమె గుండెలు నిండా బాధను పెట్టుకొని తను ఆర్తనాదాలు చేస్తోంది, తను కేకలు వేస్తోంది, ఎవరైనా కాపాడండి నా బిడ్డను అంటూ ఆమె పెడుతున్నటువంటి కన్నీళ్లకు సంబంధించినటువంటి ఆ వీడియో అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అక్కడ ఉన్నటువంటి నిర్లక్ష్యం కావచ్చు, కాంట్రాక్టర్ల అధికారుల నిర్లక్ష్యం పక్కన పెడితే రెండు మూడు రోజులుగా కూడా అక్కడ గంభీర్ బ్రిడ్జ్ కుప్పకూలినటువంటి ఘటనపై విభిన్నమైన విశ్లేషణలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై తొంభై మధ్య కాలంలో నిర్మించినటువంటి కట్టడం అది. ఇప్పటికీ కూడా శిథిలావస్థకు చేరుకున్నటువంటి వంతెనలు చాలానే ఉన్నాయి. కానీ ఒక్కసారిగా అవి పూర్తిగా కుప్పకూలిపోవడం, భారీ వాహనాలు సైతం కొలాప్స్ అవ్వడం, మనుషుల ప్రాణాలు పోవటం, ఇలాంటి ఘటనలు మనం చూస్తున్నాం. ఇప్పుడు రైనీ సీజన్ కూడా స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇది గుజరాత్ వడోదరాలో జరిగినటువంటి ఘటన అయినప్పటికీ దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇలా ఎప్పుడో పురాతనమైనటువంటి కట్టడాలు, అలానే బ్రిడ్జ్లు, వంతెనలు రాకపోకలకు ఒక ఊరి నుండి మరొక ఊరికి కొన్ని ఊర్లకి వంతెనలు మార్గంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆ వంతెనలు, ఆ బ్రిడ్జ్లు క్రాస్ అయితేనే మరొక ప్రాంతానికి చేరుకునే పరిస్థితి ఉంటుంది. జనావాసాల పూర్తి రాకపోకలకు ఆ అనుకూలమైనటువంటి మార్గాలు ఈ వంతెనలు. అలాంటివి ఒక్కసారిగా ఈ నిర్మాణాల పూర్తి వైఫల్యం, నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఇవి కన్స్ట్రక్షన్ జరిగి చాలా ఏళ్ళు అవుతున్నా కూడా వాటిపైన ఒక మానిటరింగ్ లేకపోవడం వల్ల, పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కావటం వల్ల ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నటువంటి వంతెనల వల్ల ప్రజలు అమాయకమైన ప్రాణాలు పోతున్నాయి. ఇలాంటి ఘటనే ఇప్పుడు మరొకసారి జరగటం, అప్పటికి గుజరాత్లో రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఘటన మరొక ముందే మరొక ఘటన ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చోటు చేసుకోవడం చాలా బాధాకరం. ఘటనకు సంబంధించి మొదట ముగ్గురు చనిపోయారు. భారీ వాహనాలతో పాటు నీట మునిగిపోయినటువంటి వారు ముగ్గురు చనిపోయారు. ఆ తర్వాత నలుగురికి చేరింది మృతుల సంఖ్య. ఇప్పుడు పదికి పైగానే చనిపోయినట్టుగా అధికారికంగా తెలుస్తోంది. చాలా మంది అందులో కాపాడండి అంటూ పెట్టినటువంటి ఆర్తనాదాలు కావచ్చు, ఇమీడియట్గా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. సహాయక చర్యలు కొనసాగించి ఆ నదిలో మునిగిపోయిన వారిని, మహీసాగర్ నదిలో మునిగిపోయిన వారిని రక్షించి కాపాడినటువంటి రెస్క్యూ టీం ఇలా చూసాం. బట్ ఇప్పుడు ఆ ఘటనకు సంబంధించి, వంతెన కూలిపోయిన ఘటనకు సంబంధించి ఒక వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పూర్తిగా ఆ తల్లి తన బిడ్డను కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేస్తోంది. ఆమె ఆ కారు ప్రమాదంలో, ఆ కారుతో పాటు ఫ్యామిలీతో ప్రయాణిస్తున్న వారు ఒక్కసారిగా ఆ బ్రిడ్జ్ కూలిపోవడంతో, ఇలాంటివి నిజంగా మనం సినిమాల్లో చూస్తాం. అదేంటంటే ఒక సెట్ వేస్తూ ఉంటారు, ఆ సీన్కి తగ్గట్టుగా అది మనకి కళ్ళకు కట్టినట్టుగా రియాలిటీ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పుడు రియల్గానే ఇలాంటి ఘటనలు జరగటం ఎవరు ఊహించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా అటుగా వెళ్తున్నటువంటి ప్రయాణం కాస్త ప్రమాదంగా మారి ప్రాణాలు పోవడం అంటే ఎవరు ఊహించలేనటువంటి ఘటనలు ఇవి. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని ఘటనలు మనం ప్రకృతి పైన నెడుతూ ఉంటాం, కానీ మానవ తప్పిదాల వల్ల జరుగుతున్న ప్రమాదాల గురించి విశ్లేషించుకుంటే మాత్రం చాలా మంది నిర్లక్ష్యం ఇందులో బయటపడుతూ ఉంటుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి మాత్రం ఇప్పుడు ఈ తల్లి తన బిడ్డ కోసం కేకలు వేసినటువంటి వీడియో మాత్రం, తన బిడ్డను కాపాడండి అంటూ ఆ నదిలో నుంచి ఆమె పెడుతున్న కేకలు విన్న వాళ్ళకి సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు చూసిన ప్రతి గుండెలు కదిలిపోతున్నాయి, ప్రతి మనసు చలించిపోతుంది. ప్రతి తల్లి హృదయమే కాదు, మనిషి అన్న ప్రతి ఒక్క మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలిస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఇదే సమయంలో మన దేశంలోనే విశాఖపట్నం జిల్లాలో మద్దిలపాలెం ఆర్టీసీ డిపో వెనుకాతల మరొక దారుణమైన ఘటన. పసి బిడ్డను అసలు పిల్లలు లేక ఎన్నో పూజలు చేస్తున్నారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, పిల్లలు కావాలి అమ్మ అనే ఒక పిలుపు కోసం పరితపించిపోతున్నటువంటి ఎంతో మందిని, అమ్మ నాన్న అనే ఒక పిలుపు కోసం పరితపించిపోతున్న ఎంతో మంది దంపతులు మనం చూస్తున్నాం. కానీ కొన్ని చోట్ల వీళ్ళకి ఏం జరుగుతుంది, అసలు మనుషులేనా? ఒక బిడ్డకి తొమ్మిది నెలలు కూడా కడుపులో మోసి కని పెంచవలసినటువంటి పరిస్థితిలో ఉండాల్సిన వాళ్ళు ఆ తొమ్మిది నెలల పాటు గర్భంలో ఉన్నటువంటి శిశువు పైన ఉన్న ప్రేమ, మమకారం, ఆప్యాయత ఇవంతా ఎంత బాండింగ్. అందుకే ఈ సృష్టిలో అమ్మ ప్రేమకు సాటి లేదు. దాంతో కంపేర్ చేయటానికి కూడా ఏది ఇంకా దానికి కంపేర్ చేయడానికి కాదు కూడా, దరిదాపులకి కూడా తల్లి ప్రేమకు ఏది సాటి రాదు. అది మనుషుల్లోనైనా, పక్షుల్లో కావచ్చు, జీవరాశుల్లో కావచ్చు, జంతువుల్లో కావచ్చు, అమ్మ అంటే అమ్మే, అమ్మ ప్రేమ అంటే అమ్మ ప్రేమే. అలాంటిది విశాఖలో మా మానవ అంటే ఇంకా ఎలా చెప్పాలో తెలియట్లేదు. అసలు మానవత్వం అంటూ ఉందా? ఆమె మనిషేనా, ఆమె తల్లేనా అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ బిడ్డను తెరిచి చూసేటప్పటికి ఒక బిడ్డ, అందమైన బిడ్డ అలా చెత్త కుప్పల పాలు చేసినటువంటి వారిని ఏమనాలి? కఠినంగా ఖచ్చితంగా శిక్షించాలి. ఇప్పుడు ఎక్కడికక్కడే సీసీ కెమెరాలు కూడా ఉంటున్నాయి. ఈ బిడ్డను, అప్పుడే పుట్టినటువంటి పసికందును అల్లారు ముద్దుగా చూసుకోవాల్సి, చూసి మురిసిపోవాల్సినటువంటి ఆ తల్లి ఎవరో కానీ ఇంత కఠినంగా వ్యవహరించింది, చెత్త కుప్పల పాలు చేసింది. ఒక బెడ్షీట్కి, బ్లూ కలర్ బెడ్షీట్కి ఆ బిడ్డను చుట్టేసి చెత్త కుప్ప మీద పెట్టేసి, ఎవరు చూడలేదు కదా, ఇక ఈ బిడ్డ నన్ను మాత్రమే చూడాలి, ఆ బిడ్డ చూసే ఆఖరి చూపు కూడా నాదే అవ్వాలి, ఇంకెవరు ఈ ప్రపంచాన్ని ఆ బిడ్డ చూడకూడదనే ఉద్దేశంతో ఆమె ఎవరు అంత కసాయిగా ప్రవర్తించింది. ఆ బిడ్డను చెత్త కుప్పల పాలు చేసి వెళ్ళిపోయింది. కానీ ఈ ఘటన ఒక్కసారిగా చుట్టుపక్కల ఉన్నంత ఉన్నటువంటి మహిళలంతా కూడా ఆ ఘటన చూసి చలించిపోయారు. ఆ బిడ్డ కోసం కన్నీళ్లు పెట్టుకున్నారు. అయ్యో, ఎవరికైనా ఇచ్చేసినా పెంచుకునేమో, ఎంతో మందికి పిల్లలు లేక పరితపించిపోతున్నారు, అల్లాడిపోతున్నారు, ఎవరికైనా ఇస్తే చక్కగా బంగారంలా చూసుకునేమో, కానీ ఎవరు ఇంతలాగా రాక్షసులాగా ప్రవర్తించింది, నిజంగా ఆమె తల్లేనా అని శాపనార్థాలు కూడా పెట్టారు. ఆ బిడ్డ కోసం కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. మొత్తానికి స్థానికులు ఇచ్చినటువంటి సమాచారంతో ఎంవీపీ పోలీసులు అక్కడికి చేరుకొని ఆ బిడ్డను అయితే మొదట ఆ బిడ్డ బ్రతికే ఉంది, ఆ కేకలు విని, ఆ పాప ఏడుపు విని అక్కడికి, అంటే ఆ బేబీ ఏడుపు విని అక్కడికి వెళ్ళారు స్థానికులు. బట్ పోలీసులు వచ్చేటప్పటికే బేబీ మృతి చెందినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా అక్కడ ఆ నవజాత శిశువును, ఆ నెలల నెలలు కూడా కాదు, రోజుల పసికందును, ఇంకా ఆ బొడ్డు తాడు కూడా తీయలేదు, అలాంటి పరిస్థితిలో ఉన్న ఆ శిశువును చూసి స్థానికులు చాలా మంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎవరికి ఇచ్చేసినా పెంచుకుందుమే అంటూ వాళ్ళు చాలా బాధను వ్యక్తం చేశారు. మరొక వైపు ఆ తల్లి ఎవరో కానీ ఆ కసాయి ఆమెకి శాపనార్థాలు పెట్టారు. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఈ తరహా వ్యవహారాలు జరుగుతున్నాయి. కాసులకు కక్కుర్తి పడి తల్లి బిడ్డను వేరు చేస్తున్న దృశ్యాలు కూడా ఉన్నాయి. ఇంకాస్త అంటే రాంగ్ వేలో వెళ్తూ గర్భవతులు కావటం, ఆ తర్వాత బిడ్డను కన్నాక చెత్త కుప్పలు పాలు చేసేయడం, లేకపోతే కాలువల్లో విసిరేయటం, ఇలాంటివి కొన్ని చోట్లయితే కనుక అలా విసిరేస్తున్న బిడ్డల్ని ఆ కుక్కలు కూడా పీక్కు తింటున్నటువంటి ఘటనలు కూడా మనం చూసాం. కళ్ళు ముక్కుకి చీమలు పట్టేసి ఆ ఇలాంటి చాలా ఘటనలు చూస్తున్నాం. పిల్లల్ని రోడ్డు పాలు చేయటం ఏంటి అసలు, ఇలాంటి ఘటనలు ఎంత దారుణాతి దారుణంగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో మీరు ఇద్దరు గురించి విన్నారు. ఒకటి బిడ్డ కోసం తల్లడిల్లిపోయిన తల్లిని, ఇంకొకటి తల్లే, తను కూడా బిడ్డను కంది కాబట్టి ఆమెను కూడా మనం తల్లే అనాలి. కానీ ఆ బిడ్డ పేగు బంధాన్ని తెంచుకొని చెత్త గుప్పలు పాలు చేసిన ఓ కసాయి తల్లి. సో ఈ ఘటనకు సంబంధించి మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.